జై శ్రీకృష్ణ. Aditi Adi ఛానల్ కి స్వాగతం. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో రాధాకృష్ణులు వెంకటేశ్వర స్వామి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇది చూడండి, 7 కేజీలు వస్తుంది వెయిట్. హైట్ ఏమో ఒక 15 ఇంచీలు వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. దీనికి డెకరేషన్ కూడా చేసిస్తాము. అంటే ఈ క్లాత్ వేరే మెటీరియల్ తో గ్రీన్ కలరు, రెడ్ కలరు అట్లా వేసిస్తారనమాట. ఇది ఆర్డర్ చెప్పాలి. ఆర్డర్ చెప్తే ఒక 25 డేస్ లో తెచ్చిస్తాము. ఈ నగలు, ఈ మాల ఇవన్నీ కూడా వేరే కలర్స్ వస్తాయి. అది కూడా చాలా బాగుంటుంది. కానీ ఆర్డర్ చెప్పాలి. పింట్రెస్ట్ లో చూసారంటే మీకు మోడల్ ఇంకా చాలా దొరుకుతాయి. మీరు చూసి మాకు పెట్టారంటే కూడా నేను మీకు కొరియర్ లో పంపించగలము. లేదు నేరుగా షాప్కి వచ్చే తీసుకోవచ్చు. మన షాపు తిరుపతిలో కొత్త వీధిలో ఉంటుంది. ఇది చూడండి, 1 కేజీ దాకా ఉంటుంది కృష్ణుడు. మామూలుగా గోవుతో ఉంటాడు, ఇక్కడ నెమలితో ఉంటాడు అనమాట కృష్ణుడు. చూడండి, ఇది వెంకటేశ్వర స్వామి. 1 కేజీ దాకా వస్తుంది. 1 కేజీ 1.5 లోపలే వస్తుంది. ఏకాంత బాలాజీ అన్నమాట. చాలా బాగున్నాడు కదా. ఇది చూడండి, మాలతో ఉంటాడు. కాసుల హారము మాలతో ఉంటాడు. ఒక 2.5 కేజీ వస్తుంది అనమాట వెయిట్. హైట్ ఒక 12 ఇంచుల దాకా ఉంటుంది. ఇది కాసుల హారంతో ఉంటాడు శ్రీనివాసుడు. చూడండి, ఇది సపరేట్ గా వస్తుంది అనమాట, తగిలించుకోవాలి మనము. ఇది 2.5 కేజీ వస్తుంది. హైట్ ఒక 10 ఇంచీలు వస్తుంది. ఇదేమో 12 ఇంచీలు వస్తుంది. 3 కేజీ వస్తుంది. ఇది మాలతో ఉంటాడు చూడండి. ఇది చూడండి రాధాకృష్ణుడు. ఇది హాఫ్ కేజీ దాకా ఉంటుంది. ఇందులో పెద్ద సైజు కూడా వస్తాయి. అంటే మనం ఆర్డర్ చెప్పుకోవాలి. చాలా పెద్దవి కూడా వస్తాయి. ఒక 2 అడుగుల దాకా వస్తుంది రాధాకృష్ణులు. ఇంతకు ముందు చూపించింది సపరేట్ సపరేట్, ఇట్లా జాయింట్ గా కూడా వస్తుంది అనమాట. ఇది చూడండి, వెంకటేశ్వర స్వామి పూలమాలతో ఉన్నారు. ఇది చాలా బాగుంది. 750 గ్రాములు వస్తుంది ఇది. ఇది శ్రీదేవి భూదేవి స్వామి సెట్ అన్నమాట. ఇది 1 కేజీ వస్తుంది. ఇది ఈ మాత్రం పెట్టుకుంటారు పూజ రూమ్ లో, బాగుంటుంది. దీంట్లో పెద్ద సైజు కూడా వస్తాయి మన దగ్గర. ఇది చూడండి, గోవు కృష్ణుడు. గోవు కృష్ణుడు కూడా 3 అడుగుల దాకా వస్తుంది. ఇంకా చాలా పెద్ద సైజు, చాలా బాగుంటుంది యాంటిక్ ఫినిషింగ్ తో. ఇది గోల్డ్ ఫినిషింగ్ తో ఉంది. ఇది హాఫ్ కేజీ ఉంటుంది. ఇది చూడండి, చిన్న వెంకటేశ్వర స్వామి సైజులు. కృష్ణుడు, ఈయనేమో కుర్మ అవతారం.
ఇది చూడండి, గోడకు తగిలించుకోవచ్చు. ఇదైతే బ్రాస్ కాదు, బాగుంటుంది. ఇది మోల్డింగ్ పీసు, బ్రాస్ కాదనమాట. ఇది గోడకి అల్యూమినియం వస్తుంది. ఇది గోడకు తగిలించుకోవచ్చు, లేదంటే స్టాండ్ లో కూడా పెట్టుకోవచ్చు. నిలుస్తుంది, ఇట్లా నిలుస్తుంది. ఇది చూడండి, నిలుస్తుంది. లేదు మనం గోడకు పెట్టాలంటే ఇట్లా తగిలించుకోవచ్చు. ఇది అల్యూమినియం వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది యాంటిక్ పీస్ అన్నమాట. ఇది అంటే ఇది పంచలోకాలు వస్తుంది, చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా చేపించాము ఇది మనము. ఇది కూడా మీకు ఆర్డర్ కావాలంటే ఎన్ని పీసులైనా దొరుకుతాయి మన దగ్గర. చూడండి, ఇది చూడండి, ఇది 20 కేజీల దాకా ఉంటుంది. 20 కేజీల పైనే ఉంటుంది. 21, 22 రావచ్చేమో. ఇది హైట్ 25 ఇంచీలు వస్తుంది. రాధాకృష్ణులు, కృష్ణుడేమో సేల్ అయిపోయాడు, రాధ ఒక్కటే ఉంది మన దగ్గర. ఇప్పుడు ఆర్డర్ పెట్టున్నాము, వస్తున్నాయి. ఇవి కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇప్పుడు ఈ రాధకి కూడా ఆ క్లాత్ అవంతా కూడా డిజైన్ కలర్స్ వేసి ఇస్తాము. ఆ డిజైన్ చేసిన పీస్ కూడా మీకు పెడతాను చూడండి. మీరు ఆర్డర్ ఇచ్చారంటే మీకు మళ్ళా తెప్పించి ఇవ్వగలం ఆ డిజైన్ చేసినట్టువి. మన దగ్గర అయితే డిజైన్ చేసినట్టు దొరకదు, ఆర్డర్ పెడితేనే డిజైన్ చేసి ఇస్తామన్నమాట. ఈ సైజ్ పీసులు కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇప్పుడు కృష్ణుడు సేల్ అయిపోయింది, వస్తుంది మళ్ళా కృష్ణుడితో ఉండేటప్పుడు ఇంకొకసారి వీడియో పెడతాను మీకు, చూడండి. రేపు ఇంకొక వీడియోలో కలుస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ఆర్డర్ కావాలి అనుకుంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు కొరియర్లో ఎక్కడికైనా పంపించగలను. బాయ్.